ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. May పన్నెండు సోమవారం vaishaka pournami roju bellam tho ela cheyyandi, ika dabbuku lotu lekunda untundi, సంపద మీ ఇంట్లోకి dhusuku vasthundi. Shri Varahidevi జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మరి ఇదంతా జరగడానికి May పన్నెండు సోమవారం vaishaka pournami నాడు bellam tho ఎలాంటి పరిహారం చేయాలి, ఎటువంటి పరిహారం చేస్తే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, మీ అప్పులన్నీ ఏ విధంగా తీరిపోతాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేం పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మన హిందూ మతంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ ఏడాది vaishaka pournami తిథి రెండు వేల ఇరవై ఐదు May పన్నెండవ తేదీన వచ్చింది. ఈ శుభ సమయంలో మీరు vaishaka pournami roju bellam tho ఒక అద్భుత పరిహారం చేస్తే మీకు ఇక డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీ ఇంట్లోకి సంపద dhusuku vasthundi. మీకున్న ఎంత పెద్ద అప్పులున్నా సరేనండి అవన్నీ కూడా తీరిపోతాయి. అయితే ఈ వండర్ఫుల్ పరిహారం చేస్తే మీరు కోరుకున్న ఫలితాన్ని కూడా పొందుకోవచ్చు. నిస్వార్థంగా మీరు ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా ఖచ్చితంగా తీరుతాయి. మరి ఇందుకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ ను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. pournami తిథి హిందూ మతంలో చాలా ముఖ్యమైనదిగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజున చంద్రుడు పూర్ణబింబంగా దర్శనమిస్తాడు. pournami రోజున చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఒత్తిడి నుంచి రిలీఫ్ అనేది లభిస్తుందని మన మత విశ్వాసం. pournami తిథి విష్ణువు లక్ష్మీదేవి పూజకు కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇక ఈ రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించడం వల్ల సంపద పెరుగుతుంది, పాపాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. వైశాఖ మాసంలోని pournami రోజున బుద్ధ పూర్ణిమగా కూడా జరుపుకుంటారు. ఈ సంవత్సరం vaishaka పూర్ణిమ రెండు వేల ఇరవై ఐదు May పన్నెండున వచ్చింది. ఈ శుభతిథి రోజున bellam tho పరిహారం చేస్తే నిజంగా మీరు కోరుకున్న ఫలితాలు మీరు పొందుకుంటారు. vaishaka pournami రోజున ఈ యొక్క పవర్ఫుల్ పరిహారాన్ని చేసినట్లయితే మీ మనస్సులోని అన్ని కోరికలు నెరవేరుతాయి, అప్పుల నుంచి విముక్తి పొందొచ్చు. పంచాంగం ప్రకారం ఈ యొక్క సంవత్సరం vaishaka pournami తిథి May పదకొండు సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ pournami తిథి May పన్నెండవ తేదీన రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఎండవడం జరుగుతుంది. అటువంటి పరిస్థితిలో vaishaka పౌర్ణమిని May పన్నెండున జరుపుకోబోతున్నాం. ఇప్పుడు మనం vaishaka pournami రోజు గల లెక్కలేనన్ని ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. pournami తిథి తెలుగు వారికి చాలా ప్రత్యేకం. ఎందుకంటే pournami నాటి నక్షత్రం ఆధారంగానే మన నెలలను ఏర్పరచుకున్నాం. వాటికి అనుగుణంగానే మన పెద్దలు వ్యవసాయ సంప్రదాయాలు కొనసాగించేవారు. pournami నాటి చంద్రుడు నిండు సామర్థ్యంతో ఉంటాడు. మన మనస్సు మీద చంద్రుడి యొక్క ప్రభావం గణనీయంగా ఉంటుందని జ్యోతిష్యులు చెబుతూ ఉంటారు. అందుకే pournami నాడు ఉవ్వెత్తున ఎగిసే మనస్సును స్థిరం చేసుకునేందుకు గాను, దాని శక్తిని బలపరుచుకునేందుకు ఈరోజు జపతపాలు ధ్యానం చేస్తే మంచిదని చెబుతూ ఉంటారు. ఇక vaishaka pournami మరింత ప్రత్యేకం. బహుశా ఏ పౌర్ణమికి లేనని ప్రత్యేకతలు ఈ రోజున ఉంటాయి. అయితే vaishaka పౌర్ణమిని బుద్ధ జయంతిగా కూడా వ్యవహరించడం తెలిసిందే. ఈ రోజు బుద్ధునికి మహాప్రీతికరమైన రోజు. ఆయన జననం, బుద్ధుడిగా మారడం, నిర్యాణ్యం చెందడం మూడు కూడా ఈ pournami నాడే జరిగాయని చెబుతారు. అందుకే బౌద్ధులకు ఆయనను ఆరాధించే సకల జీవులకు ఈ రోజు పరమ పవిత్రం. ఈ రోజు అంటే ఈ pournami విష్ణు భక్తులకు పరమ పవిత్రంగా చెప్పబడుతుంది. విష్ణుమూర్తి రెండవ అవతారమైనటువంటి కూర్మ అవతారం ఈ రోజున ఉద్భవించడం అందుకు గల కారణం. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగరాన్ని మథించే సమయంలో కవ్వంలా ఉన్న మందర పర్వతం జారిపోకుండా ఉండేందుకు కూర్ముడు అండగా నిలబడ్డాడు. అతి విశిష్టమైన ఈ కూర్మావతారాన్ని పూజించేందుకు ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి ఓ గుడి తెలుగునాట ఉండటం విశేషం. శ్రీకాకుళానికి సమీపంగా ఉన్న శ్రీకూర్మం అనే గ్రామంలో ఈ ఆలయం అనేది ఉంది. ఈ గుడికి పదిహేను వందల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉండటం అనేది విశేషం. vaishaka pournami రోజునే విష్ణు భక్తులైన ఆళ్వారుల్లో ముఖ్యుడైన నమ్మాళ్వార్ జన్మించడని చెబుతారు. vaishaka pournami శైవులకు కూడా ప్రత్యేకమే. శివుని రూపమైన శరభేశ్వరుడు అవతరించింది ఈ రోజునే. ఎనిమిది పాదాలతో రెక్కలతో సింహపు దేహంతో ఉన్న అవతారమే ఇది. హిరణ్యకశిపుని చంపిన తర్వాత కూడా నరసింహస్వామి ఉగ్రత్వం తగ్గలేదట. దాంతో ఆ స్వామితో తలపడి ఆయన్ను బలహీనపరిచి శాంతింపచేసేందుకు గాను శరభేశ్వరుడు అవతరించాడు. దక్షిణాదిన పురాతనమైన ఆలయాల్లో ఈ శరభరూపం తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి శైవారాధకులకు ఈ రోజు చాలా విశిష్టమైనది. ఇక సాంప్రదాయపరంగా కూడా vaishaka pournami అపూర్వమైనది. ఇక ఈ రోజున మహావైశాఖిగా పిలుచుకుంటారు. ఈనాడు సముద్ర స్నానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుందని అంటూ ఉంటారు.
ఎండ ఉధృతంగా ఉండే ఈ సమయంలో దద్దోజనం అంటే పెరుగన్నం, గొడుగు, ఉదకుంభం అంటే నీటితో నిండిన కుండ లాంటివి దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. ఏది ఏమైనా ఈ రోజున మన ఇష్టదైవాన్ని మనసారా కొలుచుకుని మన కోరికలను, కష్టాలను చెప్పుకుంటూ మీకు తోచిన విధంగా, మీకు వీలైనంతగా, మీకు ఏదైతే వీలుగా మేము చేసుకోగలం అటువంటి పరిహారాలు చేయగలమో అలాంటి పరిహారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు దక్కుతుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్లు bellam tho చేసే పరిహారం వల్ల రాబోయే రోజుల్లో డబ్బుకి ఏ విధంగా లోటు లేకుండా ఉంటుంది, అదేవిధంగా అప్పులు ఏ విధంగా తీరిపోతాయి, అందుకు సంబంధించి మీరు ఎలాంటి పవర్ఫుల్ పరిహారాన్ని పాటించాలో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా అందుకు ఈ యొక్క పరిహారాన్ని పాటించడానికి ముందుగా మీరు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి, లేదా ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత అందులో వంద గ్రాములు కానీ, నూట యాభై లేదా రెండు వందల యాభై గ్రాములు కానీ ఇలా ఈ యొక్క వెయిట్ ఉండే ఈ బరువుతో ఉండేటటువంటి బెల్లాన్ని ఆ క్లాత్లో పెట్టండి. ఆ క్లాత్లో ఒక ఐదు యాలకులు కూడా వెయ్యండి, కాస్త పచ్చకర్పూరం, అలాగే పదకొండు రూపాయలు, చిటికెడు పసుపు, ఇకపోతే కుంకుమ, అక్షింతలు, ఇవన్నీ కూడా ఆ యొక్క క్లాత్లో వేయాల్సి ఉంటుంది. ఎవరైతే మా జీవితంలో అప్పులు తీరాలి, డబ్బు డబ్బు అనేది బాగా సంపాదించాలి, అదేవిధంగా డబ్బుకు లోటు లేకుండా ఉండాలి, ఇక సుఖ జీవితాన్ని ఆ యొక్క సుఖ జీవితాన్ని పొందాలి, ఏవైతే నిస్వార్థంగా మేము కోరుకుంటున్నామో అవన్నీ కోరికలు తీరాలి అని ఎవరైతే సంకల్పాన్ని మీ మనసులో చెప్పుకుంటారో, మనసులో అనుకుని ఈ యొక్క సంకల్పాన్ని మీ మనసులో చెప్పుకుని ఈ పరిహారం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే అది కూడా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాన్ని pournami రోజున ఎప్పుడైనా చేయొచ్చండి. ఇదే సమయంలో చేయాలనే నియమం ఏమీ లేదు. ఇలా చేసిన పరిహారాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా చేసిన ఈ యొక్క పరిహార మూటని మూటలాగా కట్టండి అనమాట. ఈ పరిహారాన్ని గనక అంటే ఈ ఈ పసుపు కుంకుమ ఈ క్లాత్లు వేశారు కదా, ఈ క్లాత్ను ఒక మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఆ మూటను కాసేపు అలాగే పూజ గదిలో ఒక గంట రెండు గంటల పాటు అలాగే పూజ గదిలో వదిలేసేయండి. ఆ తర్వాత ఆ మూటను తీసుకుని రాగి చెట్టు వద్దకు వెళ్ళండి. అక్కడ ఆ చెట్టు మొదట్లో పెట్టండి. లేదు అంటే వేప చెట్టే ఉంది, రాగి చెట్టు లేదు అంటే ఆ యొక్క వేప చెట్టు మొదట్లో అయినా సరే పెట్టేసేయండి. ఇలా చేయటం వల్ల ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. నిజంగా ఈ యొక్క పరిహారం లక్ష్మీదేవిని బాగా అట్రాక్ట్ చేస్తుందని ప్రతి ఒక్కరి నమ్మకం. ఇలా ఈ పరిహారం చేయటం వల్ల అన్ని రకాల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మీ ఇంట లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీరు మీకున్నటువంటి అప్పులను తీర్చేస్తారు. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. అలాగే మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఉంటాయి. ఆర్థికంగా లాభపడతారు. అన్నపూర్ణదేవి ప్రసన్నమవుతుంది. ఇంట్లో ఎప్పుడూ ఆహార కొరత ఉండదని ప్రతి ఒక్కరు నమ్ముతూ ఉంటారు. అలాగే ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధనధాన్యాలు వస్తాయి. ఇకపోతే డబ్బు సంబంధ సమస్యలు తొలగిపోతాయి. ధన నిల్వ ఎప్పటికీ ఖాళీ కాదు. ధన ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ధన కొరత తొలగిపోతుంది. ఇంట్లోనే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధనం అన్నీ వస్తాయండి. డబ్బు, ఐశ్వర్యం, శ్రేయస్సును కోరుకునే భక్తులకు అన్నీ లభిస్తాయి. ఇక ఇంట్లో ఆర్థిక స్థిరత్వం, సానుకూల శక్తి ఉంటాయి.
మీ యొక్క అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలాగే లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేస్తుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరుస్తుంది. ఆర్థికంగా డబ్బుకు లోటు లేకుండా ఉంటారు. డబ్బుకు కొదవే ఉండదు. వద్దన్న కొద్దీ ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వద్దన్నా కూడా ధనలక్ష్మి మీ ఇంటిని విడిచి వెళ్ళనే వెళ్ళదు. ఇలా ఏ రకంగా చూసినా కూడా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. సో చూసారు కదా, May పన్నెండు సోమవారం vaishaka pournami రోజు bellam tho ఇలా చేస్తే డబ్బుకి ఏ విధంగా లోటు లేకుండా ఉంటుంది, అప్పులు ఏ విధంగా తీరిపోతాయో ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.